ఒక వ్యక్తి మరణించాడు. అతడు చేసిన పాపపుణ్యాలకు ఒకరోజు నరకం, ఒకరోజు స్వర్గంలో ఉండాలని చెప్పడంతో నరకంలోకి కాలు పెట్టాడు. మరి అతను నరకంలోకి వెళ్ళాక ఎలాంటి పరిస్థితులు అతనికి ఎదురయ్యాయి, స్వర్గంలో ఎలా ఉంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో అతనికి ఒక్కనికే కాదు, అంటే మరణించిన వ్యక్తికే కాదు తెలిసేది, మనలో మనుషులకి చాలామందికి కూడా మనం చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది పరిస్థితి అనేది చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది కదా. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. ఇక ఆ వ్యక్తి నరకంలోకి కాలు పెట్టగానే అక్కడ చుట్టూ చెత్త దుమ్ముతో చాలా మురికిగా ఉంది. మనుషులందరూ ఎక్కడంటే అక్కడ పడుకొని దొర్లుతున్నారు. చూడ్డానికి మాత్రం బక్క చిక్కిపోయి ఉన్నారు. అన్నం తిని ఎన్ని రోజులైందో అనేలా ఉన్నారు. ఎవరి ముఖం చూసినా విచారంతో దిగులుగా ఉంది. ఆ వ్యక్తి వీళ్లకు అన్నం పెట్టకుండా ఇలా వదిలేస్తారేమో ఆకలితో అనుకున్నాడు. ఇంతలో ఒక గంట మోగింది. వెంటనే అందరూ ఒక పెద్ద హాల్ వంటి గది వైపు వెళ్తున్నారు. అతడు కూడా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి నిర్గంతపోయాడు. అదొక పెద్ద భోజనశాల. మధ్యలో చాలా పొడవైన బల్ల ఉంది. దాని మీద అన్ని రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. శాకాహార, మాంసాహార పదార్థాలు, మిఠాయిలు, ఫలహారాలు అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు ఎందుకు బక్క చిక్కిపోయారు అని ఆ వ్యక్తికి సందేహం వచ్చింది. అందరూ బల్లలకు ఇరువైపులా కూర్చోగానే వాళ్ళ చేతులకు పెద్ద పెద్ద గరిటెలు కట్టారు. అవి చాలా పొడవుగా ఉన్నాయి. అందరూ తినడానికి ప్రయత్నం చేస్తారు. అంత పొడుగు గరిటెలతో తినడం అసాధ్యమైంది. చివరకు కొన్ని మెతుకులు మాత్రమే నోట్లో పడ్డాయి. వాళ్ళు పెట్టిన సమయం ముగియడంతో అందరూ నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి భోజన సమయంలో కూడా అలాగే జరిగింది. ఉదయాన్నే ఆ వ్యక్తిని స్వర్గానికి తీసుకెళ్లారు. స్వర్గం చాలా అందంగా, శుభ్రంగా, అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా ఆరోగ్యంగా, బలంగా ఉన్నారు. పరిసరాలు శుభ్రపరుస్తూ మొక్కలకు నీళ్లు పోస్తూ పనుల్లో ఉన్నారు. మధ్యాహ్నం అవుతూనే అక్కడ కూడా గంట కొట్టారు. వెంటనే వాళ్ళందరూ భోజనశాలకి వెళ్ళారు. అది కూడా నరకంలో మాదిరే పొడవుగా ఉంది. నరకంలో మాదిరే అన్ని పదార్థాలు ఉన్నాయి. తినడానికి, కూర్చోవడానికి వాళ్ళ చేతులకు పొడవైన గరిటెలు కూడా కట్టారు. అది చూస్తూనే ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ కూడా అలాగే ఉంటే మరి వాళ్ళు ఎలా అంత బలంగా ఉన్నారో అనుకుంటూ ఉండగా వాళ్ళు తినడం మొదలుపెట్టారు. చూస్తుండగానే అన్నీ తినేశారు. ఎవరి చేత్తో వాళ్ళు తినకుండా ఎదురుగా కూర్చున్న వాళ్ళకు తినిపించుకున్నారు. అలా కడుపు నిండా తినగలిగారు. మనం ఎదుటివారికి సహాయం చేస్తున్నాము అంటే స్వర్గంలో ఉన్నామని. మనం చేసిన సహాయం ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో మనకు తిరిగి వస్తుంది. కాబట్టి మనుషులం ఎప్పుడు స్వార్థపూరితంగా కాకుండా మనకంటూ కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి అని తోస్తేనే మనం భూమి మీదనైనా చనిపోయిన తర్వాత నరకలోకంలోనైనా సంతోషంగా ఉంటాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.